హరే రామ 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 హరే హరే. శ్రీ ఆదిభట్ల నారాయణ దాస్ గారికి. ఎందుకో చెప్పనా? మీరు నమ్మండి, మీరు నమ్మండి, నేను ఎప్పుడైనా విశాఖపట్నం వెళ్తే, ఎయిర్పోర్ట్లోకి వెళ్తే ఆయన అలా చక్కగా ఉంటారు. నేను వంగి తల నేల మీద పెట్టి ఆయనకి ప్రణామం చేసి ఓ సెల్ఫీ తీసుకుని వస్తాను. ఎందుకంటే హరికథ అనేది మన దాకా వచ్చిందంటే ఎవరి పుణ్యం అండి? నవరసాలు మేళవించి అసలు రసపర్వంగా తయారు చేసి మనందరికీ ఇచ్చారు. చిన్నప్పుడు హరికథ అంటే మనకి ఎక్కకపోయినా రేడియోలో వస్తే దాన్ని విని సంబరపడిపోయి అది ఏమి అర్థం కాకపోయినా సరే లాస్ట్లో నాన్న సౌండ్ పెంచమనేవాడు. దేనికి అనుకుంటున్నారు? లాస్ట్లో సౌండ్ ఎందుకు పెంచాలంటే పావా రాంపండు ఉన్నాడా? ఉన్నావా? లాస్ట్లో ఎందుకు పెంచాలో తెలుసా? పవమాన సుతుడు బట్టు పాదార విందములకు నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. రాజీవ నయన త్యాగ రాజులు గొలచునట్టి నీ నామ రూపములకు నిత్య జయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అసలు అదంతా విని ఏమీ అర్థం కాదు మనకి. ఇప్పుడు ప్రతి పదానికి అర్థం చెప్పగలం, కానీ అప్పుడు ఏం అర్థం కాకపోయినా అందులో ఉండండి శిశురు వేత్తి పసురు వేత్తి గాన రసప్పని, ఆ రసం అది పట్టడం వల్ల ఇదిగో అప్పుడు ఎప్పుడో బాల్యంలో 40 ఏళ్ల క్రితం విన్నది ఇంకా పాడగలుగుతూ మాట్లాడగలుగుతున్నాం. కాబట్టి నా వేదన, నా నివేదన, ఆవేదన ఏంటంటే ఆ ఆనందాన్ని ఎప్పుడూ డబ్బులు ఏటీఎంలో పెట్టి అప్పుడప్పుడు తీస్తుంటాం కదా, అలా మనం డ్రా చేసుకుని ఆనందంగా ఉండాలి. నందతి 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 నిత్యం, ఎప్పుడూ సంతోషంగా ఉండండి. ఏం పోయినా ఉండండి, ఏం ఉన్నా ఉండండి. ఎందుకని ఏదొచ్చినా గెయినే, మనం ఏం తేలేదుగా. ఇప్పుడు కుర్చీలు బాగున్నాయిగా, కుర్చీలు బాగున్నాయా? ఎవడైనా పట్టుకెళ్తాడండి వెళ్ళేటప్పుడు? వెళ్ళేటప్పుడు బాధపడతారా? బాధపడరు, పట్టుకెళ్ళరు. ఎందుకని? మనది కాదు. ఆ విషయం తెలుసుగా. అది మనది కాదు అని తెలిసినప్పుడు చైరు, this belongs to fire, ఇది మనది ఎలా అవుద్ది? అర్థమైంది, అర్థమైందిగా? అది chair, this body belongs to fire, so don't keep any wire. ఎందుకంటే మనకెందుకండి? అందుకే భోజన మంత్రంలో ఏమడిగాం మనం? అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. జ్ఞానము వైరాగ్యం అడగాలి, జ్ఞానం వైరాగ్యం అడగాలి. మేడలు కార్లు నువ్వు అడగకపోయినా వస్తాయి, నీకేం రాసి పెట్టుందో అది వస్తుంది. అన్నమయ్య అంటాడు కదా, చూడక మానవు చూచేటి కన్నులు ఎడనీవైన ఇతరములు. మా ప్రతాప్ శర్మ గారు కాశీలో అంటే చొక్కా వేసుకురావడం వల్ల ఆయన గుర్తుపట్టలేదు. నేను ఎవరా అనుకుని అడిగాను. అలా కూర్చుని చక్కగా శివుడి దగ్గర నందీశ్వరులాగా 30 రోజులు కార్తీక మాసం, అవునా? ఏమిటండి కాశీలో ఆ విశ్వేశ్వరుడి సన్నిధిలో 30 రోజులు అలా అఖండంగా శివుడికి ఆ అభిషేకం ఆరాధన చేస్తూనే ఉన్నారు. కాబట్టి మన మనస్సులో ఎప్పుడూ కూడా ఆ కాశీ అన్నా ఉండాలి, లేదా తిరుమల అన్నా ఉండాలి. ఈ రెండు లేకపోతే ఈ మనస్సు అనేటువంటిది వచ్చి మనల్ని మింగేస్తుంది. ఈ కాశీ పక్కకి పోయి భవనాశి అయినటువంటి, భవనాశనం చేయవలసినటువంటి దేహం దహించుకుపోతుంది. భవము అంటే ఏమిటి తెలుసా అండి? భవం అంటే భవబంధాలండి అంటుంటారు, అంటే ఊరికే అనేస్తారు అంతే. భవము అంటే జన్మ, మృత్యు, జర, వ్యాధి, ఈ నాలుగు భవము. పుట్టామంటే చస్తాం, ముసలితనం, రోగం. కాబట్టి మళ్ళీ పుట్టకుండా ఉండడానికి ఏం చేయాలి? వీటిని నాశనం చేయాలి. నాశనం చేసేవాడు ఎవరు? భగవన్ నామం ఒక్కటే. అందుకని లేవగానే చేతులు నలుపుని ఏం చేయాలి? కరాగ్రే వస్తే లక్ష్మి, కరమధ్యే సరస్వతి, కరమూలే గోవింద, ప్రభాతే కరదశ. ఇన్ని రావనుకోండి, ఏం చేస్తే బెస్ట్ చెప్పనా? ఒకసారి చెప్పండి, చేతులు ఎలా చూడండి, చెప్పండి. హరి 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 సరి కదా. Last punch. ఏం సార్?